gonegandlaలో ఘనంగా ఏఐఎస్ఎఫ్ ఎనభై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన Gonegandla నందు ఏఐఎస్ఎఫ్ ఎనభై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. Yemmiganur తాలూకా అధ్యక్షుడు మునిస్వామి ఆధ్వర్యంలో కార్యక్రమం చేపట్టగా జెండా ఆవిష్కరణకు మాజీ ఏఐఎస్ఎఫ్ నాయకులు గానిగే బాషా, గౌస్ పాల్గొని జెండా ఆవిష్కరణ చేసి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ మాజీ నాయకులు గానిగే బాషా, గౌస్, ఖాసిం మాట్లాడుతూ దేశ స్వాతంత్ర ఉద్యమంలో భాగంగా మొట్టమొదటి విద్యార్థి సంఘం ఉత్తరప్రదేశ్ రాజధాని లక్నో నగరంలో బెనారస్ విశ్వవిద్యాలయంలో ఆగస్టు పన్నెండున పంతొమ్మిది వందల ముప్పై ఆరు సంవత్సరంలో ఏఐఎస్ఎఫ్ ఆవిర్భవించిందన్నారు. బ్రిటిష్ సామ్రాజ్యవాదుల పాలన నుంచి మాతృభూమి విముక్తికై సాగిన వీరోచిత స్వాతంత్ర ఉద్యమంలో ఒత్తిలో పిడికిలు బిగించి స్వాతంత్రము మా జన్మ హక్కు అని, మా అంతం చూసిన స్వతంత్ర ఉద్యమం పంతం వీడం అంటూ నినాదించి భారతదేశానికి సంపూర్ణ స్వాతంత్రం కావాలని భరతమాతను బానిస సంకెళ్ల నుంచి విముక్తి చేయడానికి ఎందరో విద్యార్థులు విప్లవ కిషోరాలుగా మారి ప్రాణత్యాగం చేసి దేశంలోనే ఘనమైన చరిత్ర కలిగిన ఏకైక విద్యార్థి సంఘం ఏఐఎస్ఎఫ్ అని వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో మాలిక్, విద్యార్థులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈ యొక్క ఏఐఎస్ఎఫ్ ఆవిర్భావానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, గతంలో ఇరవై నాలుగు సంవత్సరాల్లోనే లేలేత మీసాలు కలిగిన భగత్ సింగ్, రాజ్గురు సుఖదేవ్ లాంటి మహనీయులు ఇరవై నాలుగేళ్ల చిన్న వయసులోనే బ్రిటిష్ వాళ్ళ చేతిలో ఉరికమ్మానికి ఎక్కారు. అంటే వా అలాంటి త్యాగాలకు గుర్తుగా వాళ్ళు చిన్న వయసులోనే చేసిన త్యాగాలు గుర్తుండిపోయేలా విద్యార్థులు సైతం ప్రజల్లో చైతన్యం చేయాలని చెప్పి ఈ యొక్క విద్యార్థి సంఘాన్ని గతంలో పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ఆగస్టు పన్నెండు ఉత్తరప్రదేశ్ రాజధాని అయిన లక్నో నగరంలో ఆవిర్భవించడం జరిగింది.
ఏఐఎస్ఎఫ్ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా జరగడమైనది. ఎందుకంటే విద్యార్థి దశ నుంచి ఈ స్థాయికు ఈ స్థాయికి రావడం మా ఏఐఎస్ఎఫ్ అని గౌరవంగా చెప్తున్నాను. అంతేకాదు, గోనేలోన చదువుతూ పోరాడు, చదువుకై పోరాడు అనే నినాదంతో జిల్లాల్లోనే ఒక ఏదన్నా సమ ఏదన్నా ఒక యూనియన్ ఉంది అంటే అది ఏఐఎస్ఎఫ్ఏ అని గౌరవంగా చెప్తున్నాను. ఎందుకంటే విద్యార్థి సమస్యలపైన ఎప్పటికప్పుడు పోరాటం చేసే ఏకైక ఏ ఏదన్నా యూనియన్ ఉంది అంటే అది ఏఐఎస్ఎఫ్ఏ. అది కూడా మన గోనేలోన మన తాలూకా మున్సామి గారు మంచి విద్యార్థుల కోసమైతేనేమి, యువజన సంఘాలకైతేనేమి ప్రతి సమస్యలపైన ముందుండి ఈ సమస్యలకు, అదేవిధంగా విద్యార్థి సంఘాలకు ఒక ముందుండి పోరాటం చేసే ఏకైక వ్యక్తి ఒక మున్సామి అని నేను గౌరవంగా చెప్తున్నాను. ఈ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఇన్వైట్ చేసిన మన మున్సామి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
Please like, share and subscribe to our channel and hit the bell icon. And మరిన్ని తాజా వార్తల కొరకు చూస్తూనే ఉండండి gonegandla news.